అభిమాన సోదరులందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ బై తెలుసు తెలుసు చాలా కాలం అయిపోయింది థ్యాంక్ యూ థ్యాంక్ ంక్ యూ థ్యాంక్ యూ ఓకే కాసేపు మాట్లాడతాను ప్లీజ్ అభిమాన సోదరులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు చాలా అయింది మనందరం కలుసుకొని ఈరోజు వంశీపుణ్యం అన్న అందరూ మళ్ళీ ఇక్కడ కలుసుకోగలిగాం నవ్వించడం అనేది ఒక చాలా గొప్ప వరం మనకెన్నో బాధలు బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఒక మనిషి కనుక మనకొచ్చి నవ్వించగలిగితే ఈ కష్టాల నుంచి బయటికి వెళ్ళిపోదాం కదా అనే ఒక ఆలోచన మనందరికీ ఉంటుంది అలా నవ్వించగలిగిన మనిషి చాలా అరుదుగా దొరుకుతారు అండ్ ఈరోజు దర్శకుడు కళ్యాణ్ శంకర్గా మనకి దొరికాడు ఇక్కడ కళ్యాణ్ కంగ్రాచులేషన్స్ ఫార్ అచీవింగ్ దిస్ టుపెండ్ సక్సెస్ ఫార్ మ్యాట్ టు ఒక పెద్ద చిత్రాన్ని ఒక చిత్రాన్ని హిట్ చేసిన తర్వాత సీక్వల్గా అంతకంటే గొప్పగా జనాల్ని ప్రజల్ని ఆడియన్సెస్ని చేయడం చాలా కష్టం అండ్ ఐ థింక్ యువ్ అచీవ్ దిస్ ఫీట్ ఎందుకు అని అంటే యు హ్యావ్ అ ప్యూర్ హార్ట్ మీకుండే ఆ ప్యూరిటీని ఎప్పటికీ కోల్పోవద్దు నాకు తెలిసి ఒక దర్శకుడికి కావాల్సిన ఒక గొప్ప గుణం అది చాలా ప్యూర్గా మనం కథను రాయగలగాలి కంగ్రాచ్యులేషన్స్ ఫర్ దిస్ అమేజింగ్ హిట్ ఫలవర్ అబోయ్ నేను వెళ్ళిపోతాను ఇక్కడ ప్లీజ్ కాలగదండం పెడితే మీ అమ్మగారికి మీ నాన్నగారికి పెట్టండి చాలు ఆల్వేస్ సో కంగ్రాచులేషన్స్ ఇలాంటి చిత్రాలు ఇంకెన్నో చేయాలని ఇంకా ఇంకా మీరు మీ కెరియర్లో అభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను ఇలాంటి దర్శకుడికి అండగా నిలిచిన ఈ సినిమాలో పనిచేసినటువంటి ప్రతి సాంకేతిక నిపుణులకి టెక్నీషియన్స్కి యాక్టర్స్కి ఎస్పెషలీ మా ఫాదర్ రోల్గా చేశారు మురళీధర్ గారు అద్భుతంగా పర్ఫామ్ చేశారు మురళీధర్ గారు ఆయన అంటే ఒక క్యారెక్టర్ని దర్శకుడు ఊహించుకొని రాసుకున్నప్పుడు దానికి నిజమైన పర్ఫార్మెన్స్ ఒక యాక్టర్ ఇవ్వగలిగితే ఆ కిక్ ఎంత ఉంటుందో ఒక యాక్టర్గా నాకు తెలుసు సో మురళీధర్ గారు కంగ్రాచులేషన్స్ ఫర్ బీయింగ్ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ అలాగే యాంటనీ నేను మామూలుగా ఇంట్లో కూర్చొని చూసినప్పుడు అతను ఆ థార్ జీప్లో ఎంటర్ అయినప్పుడు నేనే చప్పట్లు మొదలు పెట్టా ఎందుకంటే మురళీ గారు పార్ట్ వన్ లో యాంటనీ అనగానే దేంతోనే అంటారు సో సో నేను మర్చిపోలేని ఒక క్యారెక్టర్ ఈయన అండ్ హిజ్ ఎంట్రీ అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి